సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్ లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్ లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్ లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్ లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్ లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్ లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు బయటపడింది. గోకవరం మండలం కామరాజుపేట శివారులో ఓ మహీంద్రా పికప్ వ్యాన్లో తరలిస్తున్న 22 బస్తాల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. దీని విలువ సుమారు 2,02,50,000 ఉంటుందట. పోలీసులను చూడగానే ఇద్దరు స్మగ్లర్లు వ్యాన్ వదిలేసి పరారయ్యారు. గోకవరం పోలీసులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, news 100 స్వాగతం. బాబోయ్, అక్షరాల 2 కోట్లు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ గంజాయి డంపు.